హాయ్ అండి, సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, పిల్లలంతా ఇంట్లో ఉంటారు. ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ చేయాలి. అన్నయ్య ఎక్కువ స్నాక్ రెసిపీలు చూపించండి అని అడుగుతున్నారు కదా, మరి మీకోసమే ఇవాళ స్నాక్ రెసిపీ చేశాను. మీ ఇంట్లో ఒక బ్రెడ్ ప్యాకెట్ ఉంటే తక్కువ ఖర్చుతో తక్కువ పదార్థాలతో ఇలాగా పదే 10 నిమిషాల్లో టక్కున చేసేయచ్చు. పిల్లలు కూడా మా మమ్మీ ఏదో డిఫరెంట్గా చేసిందని లొట్టలు వేసుకుంటూ తింటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ మధ్య అసలు లైకులు రావట్లేదు. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం, తినేద్దాం.
బ్రెడ్ పకోడా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: 8 బ్రెడ్ స్లైసెస్ అండి. ఒక కప్పు అంటే 100 గ్రాముల ఆలూని శుభ్రంగా కడిగి గ్రేటర్తో ఇలా తురిమాను. తురిమి దాన్ని క్లీన్ చేసి తీసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి 1 టేబుల్ స్పూను, టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ కారం, టీ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ చాట్ మసాలా, కొత్తిమీర తరుగు, పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేశాను. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకోండి. అలాగే ఒక ఖాళీ బౌల్ తీసుకోండి. ఇప్పుడు బ్రెడ్ని మనం తీసుకున్న వాటర్లో ఒకసారి డిప్ చేసి జస్ట్ అలాగ ప్రెస్ చేసేసి ఈ బౌల్లో వేసుకోవాలి. మొత్తం బ్రెడ్ని ఇలాగే డిప్ చేసి వేసుకుందాం. బ్రెడ్ మొత్తం ఇలా డిప్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి తురుము, అలాగే బంగాళదుంప తురుము, పచ్చి బంగాళదుంప తురుము అండి, మరొకసారి చెప్తున్నాను, కారపొడి, చాట్ మసాలా, రుచికి తగినంత ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర తురుము, సారీ కొత్తిమీర తరుగు, 3 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్. మనం తీసుకున్న పదార్థాలన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. వాటర్ అనేది వేయకూడదండి. మనం ఆల్రెడీ బ్రెడ్ని వాటర్లో తడిపాం కదా. ఇంకోటి బంగాళదుంపను కూడా శుభ్రంగా కడిగాం కాబట్టి ఆ తడి అనేది ఉంటుంది, అదే సరిపోతుంది. కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది రెసిపీ. చూసారు కదండి, ఇలా కలుపుకున్నాం కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. వాటర్ అనేది అస్సలు వేయద్దు. మనం చిన్న చిన్న ఉండల్లాగా కానీ లేకపోతే జస్ట్ ఇట్లా తీసేసి ఇలా అయినా కానీ ఆయిల్లో వేసేసుకోవచ్చు. చూడండి, మనం కొంచెం ఉండల్లా చేసుకున్నాం అనుకోండి, పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారు. ఆయిల్ కూడా వేడైంది, రండి ఆయిల్లో వేసుకుందాం.
ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలండి. మనం పకోడీకి ఎలా హీట్ చేసుకుంటామో అలాగా. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. అప్పుడు మనకి రెసిపీ బాగా వస్తుంది. లేదంటే పైన కలర్ వచ్చేసి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు అలాగే కదిలించకుండా వదిలేద్దాం. కదిలిస్తే మనకు అది విడిపోతుంది. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వీటిని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు ఇలానే వదిలేద్దాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే వేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి ఆల్రెడీ మనకి చక్కగా మెరుస్తున్నాయి కదా, అలా అనుకొని మీరు తీసేయమాకండి. చూడండి ఎర్రగా ఉన్నాయి, కాలనీ అనుకోవద్దు. ఈ బబుల్స్ ఉన్నాయి కదా, ఈ బబుల్స్ అనేవి తగ్గిపోవాలన్నమాట. చూసారు కదండి, బబుల్స్ తగ్గిపోయి మన బ్రెడ్ పకోడా అయితే రెడీ అయిపోయింది. నాకు ఇలా ఫ్రై అవ్వడానికి 7 నిమిషాలు టైం పట్టిందండి. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా ఉన్నాయో. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ నైని అండి. చూసారు కదా, ఇద్దరు పిల్లలకైతే చక్కగా సరిపోతాయండి. మీకు ఒకటి తుంచి చూపిస్తా చూడండి, కిందకి పెట్టు. చూసారు కదా, చక్కగా లోపల కూడా బాయిల్ అయింది, పైనేమో క్రిస్పీగా ఉంది. రండి టేస్ట్ చేసేద్దామా.